హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
మా గోదావరి స్టైల్లో పంచదార బూరెలండి. ఈస్ట్ గోదావరి సైడు చిన్న ఫంక్షన్ వచ్చినా పండగలైనా ఈ బూరెలే ఎక్కువ ప్రిపేర్ చేస్తూ ఉంటారండి. టేస్ట్ అయితే మరి చెప్పనవసరం లేదు, చాలా చాలా బాగుంటాయి. అస్సలు బూరెలు వేయడం రాని వాళ్ళైనా, అప్పుడే వంట నేర్చుకునే వాళ్ళైనా ఎవరన్నా సరే ఈజీగా ఈ బూరెలు అనేది వేసేయచ్చు. చాలామంది పూర్ణం బయటకు వచ్చేస్తుంది, బూరెలు చీదేస్తున్నాయి, ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటున్నాయి, లేదా బూరెలు అనేది అస్సలు వేయడం రాదు అన్న వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ బూరెలు అనేది వేసేయచ్చండి. మీరు ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసుకోండి, ఏ పండగకైనా చిన్న చిన్న ఫంక్షన్లకైనా మీరు ఇలాగే ప్రిపేర్ చేస్తారు, అంత బాగుంటాయండి ఈ పంచదార బూరెలు. బెల్లం పూర్ణం కంటే ఈ పంచదార పూర్ణం బాగుంటుంది టేస్ట్. అలాగే ఇవి మనకి ఎక్కువ కాలం కూడా నిల్వ ఉంటాయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని వ్యూ చేసినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషను మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఈ పంచదార బూరెలు తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి 1 గ్లాస్ వరకు మినపగుళ్ళు తీసుకున్నానండి. అలానే 2 గ్లాసుల వరకు బియ్యంను కూడా తీసుకున్నాను. ఈ బియ్యం మినపగుళ్ళు ఒక 2-3 సార్లు బాగా కడుక్కొని దానిలోకి వాటర్ను పోసుకుని ఒక 4-5 గంటల పాటు నానపెట్టుకోవాలి. అదే మీరు పొట్టు మినపప్పు తీసుకున్నారనుకోండి, సపరేట్గా నానపెట్టుకోవాలి. ఇక్కడ నేను మినపగుళ్ళు తీసుకున్నాను కాబట్టి రెండు కలిపి నానపెట్టేసుకున్నా. 5 గంటల తర్వాత మళ్ళీ దానిలో ఉన్న వాటర్తో ఒకసారి బాగా కడిగేసుకొని వాటర్ మొత్తం సపరేట్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి, దోసల పిండి టైప్లో. అలానే మరి ఎక్కువ వాటర్ వేసుకోవద్దు, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలి. దోసల పిండి కంటే కొంచెం గట్టిగా ఉంటే సరిపోతుంది. అలానే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 టీ స్పూన్ వరకు యాడ్ చేస్తున్నా. బాగా నలిగిన తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోండి. అలానే హాఫ్ కప్ వరకు బాగా దంచిన బెల్లంను కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా మనకి ఎంత స్మూత్గా ఉందో పిండి అనేది, మనకి ఇది నలిగిపోయింది. ఇప్పుడు దీన్ని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. తర్వాత దానిలోకి హాఫ్ కప్ వరకు కరాచీ రవ్వను యాడ్ చేసుకొని పిండి రవ్వ బాగా కలిసేలాగా ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి. అవసరమైతే వాటర్ యాడ్ చేసుకోవాలి. బాగా కలిపెట్టుకున్న తర్వాత ఒక 2 గంటలు పక్కన పెట్టేసుకోవాలి. 2 గంటలు పక్కన పెట్టుకోవడం వల్ల మనకి బూరెలు అనేది క్రిస్పీగా వస్తాయండి. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది, అస్సలు గట్టిగా ఉండవు. 2 గంటలు అనేది తప్పకుండా పక్కన పెట్టుకోవాలి పిండి.
పూర్ణం కోసం వేరే గిన్నెలోకి 1 కప్ వరకు పచ్చిశనగపప్పు తీసుకుని బాగా కడుక్కొని దానిలో వాటర్ పోసుకుని ఒక అరగంట నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత వాటర్ సపరేట్ చేసి ఆ పప్పులోకి ఒక కప్పుకి 1.5 కప్పు వరకు వాటర్ని వేసుకుని కుక్కర్ పెట్టుకోవాలి. ఒక 5 నుంచి 6 విజిల్స్ వచ్చేంత వరకు. వాటర్ అస్సలు ఎక్కువ వేయొద్దండి, 1.5 కప్పు మాత్రమే వేయాలి. కుక్కర్ బాగా చల్లారిన తర్వాత ఇలా స్ట్రైనర్లో వేసుకుని వాటర్ని సపరేట్ చేసుకుని ఈ పప్పును ఫ్యాన్ కింద ఒక క్లాత్ మీద ఆరబెట్టేసుకోవాలి. పప్పుకి అసలు తడి అనేది అంటుకోకూడదండి. అలా ఉంటే కనుక పూర్ణం అనేది మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. పప్పు తడి ఉంటే కనుక మనకు అస్సలు నిల్వ ఉండవు బూరెలు. చూడండి, మనకి పప్పుకు అసలు తడనిందే లేదు, చక్కగా డ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి మిక్సీ జార్లో వేసుకొని. కుక్కర్లోంచి తీసిన వెంటనే మీరు మిక్సీలో వేసారనుకోండి, ముద్దలాగా ఫామ్ అయిపోతుంది. పూర్ణం అనేది పొడి పొడిగా ఉండదు. చూడండి మనకి ఎంత పొడి పొడిగా ఉందో పప్పు బాగా డ్రై అవ్వడం వల్ల. తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఉండలేమీ లేకుండా ఒకసారి మొత్తం తీసుకొని ఒక 2 గ్లాసులు పూర్ణం తీసుకున్నారంటే దానిలోకి 1 గ్లాసు పంచదార అనేది పర్ఫెక్ట్ కొలత. మీరు ఎక్కువ బూరెలు చేస్తున్నారనుకోండి, ఒకేసారి పూర్ణము పంచదార కలపకూడదు. అలా కలిపితే బూరెలు చేసేలోపు పాకంలాగా అయిపోతుంది, పంచదార మొత్తం కరిగిపోయి. 2 గ్లాసుల పూర్ణము 1 గ్లాసు పంచదార తీసుకుని అవి బూరెలు చేసిన తర్వాత మాత్రమే రిమైనింగ్ పూర్ణాన్ని పంచదారని కలుపుకోవాలి. ఫ్లేవర్ కోసం ఇక్కడ ఇలాచి అలానే పంచదారని బ్లెండ్ చేసుకున్న పౌడర్ని హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేస్తున్నా. 2 స్పూన్స్ పంచదార అలానే ఒక 4 నుంచి 5 ఇలాచీ వేసుకుని బ్లెండ్ చేసుకున్న పౌడర్ హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనకి కావాల్సిన సైజులో ఇలా పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. పూర్ణం అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బూరెలు వేసుకుందాం. 2 గంటల తర్వాత పిండి అనేది కొంచెం గట్టి పడుతుంది. మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో కొద్దిగా వాటర్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. తర్వాత ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూర్ణాన్ని జాగ్రత్తగా వేసుకుని ఇలాగా చేత్తో పిండిని బాగా కవర్ చేసుకుని జస్ట్ ఇలా లోపల నుంచి ఇలా బూరెలను బయటికి తీయాలండి. తర్వాత బాగా మరుగుతున్న ఆయిల్లో జాగ్రత్తగా బూరెలను వేసేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని జాగ్రత్తగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫింగర్స్తో బూరెలను డ్రాప్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ కదండి బూరెలు వేయడం. ఇవి వేగుతున్నంతసేపు స్టవ్ మీడియంలో ఉండాలండి. మీరు హైలో పెట్టేస్తే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల అనేది సరిగా ఉడకదు. మంచిగా వేగాలంటే మీడియంలోనే వేపుకోవాలి. బూరెలు వేసిన తర్వాత జాగ్రత్తగా ఒక గరిటెతో రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఉండాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, పూర్ణం ఎక్కువ ఉండాలి, పైన తోపు అనేది పల్చగా ఉండాలి. అలా అయితే మనకి ఈ బూరెలు వారం రోజుల వరకు నిల్వ ఉంటాయి. అదే మీరు పైన తోపు ఎక్కువ పెట్టేసి పూర్ణం తక్కువ పెడితే త్వరగా పాడైపోతాయండి.
బూరెలను ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే మనకి వారం 10 రోజుల వరకు నిల్వ ఉంటాయండి ఈ పంచదార బూరెలు అనేది. అదే బయట పెట్టుకుంటే కనుక ఒక 3 రోజుల వరకు నిల్వ ఉంటాయి. అదన్నా పూర్ణం ఎక్కువ ఉండాలి, పైన తోపు తక్కువ ఉండాలి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని వీటిని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయాయి ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పంచదార పూర్ణం బూరెలు. టేస్ట్ అయితే మరి ఎక్సలెంట్ అండి. పంచదార పూర్ణం అనేది మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి బెల్లం పూర్ణం కంటే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది వాటికంటే. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మరి మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.